హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Boora. Welcome to my channel Swathi Bala Bhakthi. ఈ వీడియోలో బలిప్రతిపద గురించి తెలుసుకుందామండి. దీపావళి తర్వాత వచ్చే రోజు హిందూ పంచాంగంలో ఎంతో పవిత్రమైన మరియు శుభదినం. ఈరోజు విష్ణువు శ్రీ వామనావతార రూపంలో బలిచక్రవర్తిని ఆశీర్వదించిన రోజుగా భావిస్తారు. దీని గురించి పూర్తి వివరంగా చూద్దాం. బలిప్రతిపద ప్రాముఖ్యత ఏంటో చూద్దాం. ఈరోజు భక్త ప్రహ్లాదుని మనవడు బలిచక్రవర్తిను శ్రీ మహావిష్ణువు వామన రూపంలో దర్శించుకున్నాడు. బలిచక్రవర్తి తన అహంకారాన్ని వదిలి భక్తిగా మారి వామనుడిని పరమాత్ముడిగా స్వీకరించాడు. ఈరోజు దీపావళి పండుగ చివరి రోజుగా కూడా పరిగణించబడుతుంది. ఈరోజు చేయవలసినవి: ఉదయం స్నానం చేసి దేవతలను పూజించాలి. వామన రూపంలో విష్ణువుకు పూలు, తులసి, దీపం సమర్పించాలి. బలిచక్రవర్తికి అర్పణంగా కొంత నైవేద్యము, పాయసం, పండ్లు, లడ్డు ఏదైనా మీ శక్తి కొలది సమర్పించండి. కుటుంబ సభ్యులతో అనురాగంగా, ప్రేమతో భోజనం చేయాలి. రాత్రి దీపాలు వెలిగించి దీపారాధన చేయడం శుభప్రదం. బలిప్రతిపద కథ చూద్దాం. త్రిలోకాలను జయించిన బలిచక్రవర్తి తన అహంకారంతో దేవతలను బాధించాడు. భక్తుల ప్రార్థనతో విష్ణువు వామనావతారంలో వచ్చి బలిచక్రవర్తి వద్ద 3 అడుగుల భూమి అడిగాడు. 3 అడుగులతో ఆయన భూమి, ఆకాశం, పాతాళం నింపాడు. బలి తన తలపై మూడో అడుగును వేయమని అర్పించాడు. ఆ సదుద్దేశంతో బలి విష్ణువు కటాక్షం పొందాడు. ఆ రోజును బలిప్రతిపదగా జరుపుకుంటారు. సో ఈ బలిప్రతిపద గురించి మనం కథ విన్నామండి. దీని ఫలితాలు ఏంటో చూద్దాం. ఈరోజు పూజ చేస్తే పాప విమోచనము, సమృద్ధి, శాంతి లభిస్తాయి. కుటుంబంలో స్నేహం, ఐకమత్యం, ఆనందం పెరుగుతాయి. భక్తులు వామన విష్ణువు అనుగ్రహం పొందుతారు. మంత్రం: ఓం వామనాయ నమః, ఓం వామనాయ నమః, ఓం వామనాయ నమః. ఓం శ్రీ మహాబలి ప్రతిపద దినాయ నమః. ఓం శ్రీ మహాబలి ప్రతిపద దినాయ నమః. ఓం శ్రీ మహాబలి ప్రతిపద దినాయ నమః. ఇది కొంచెం పెద్దగా ఉంది కదండి, పైన శ్లోకం చూద్దాం. ఓం వామనాయ నమః, ఓం వామనాయ నమః ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించండి. ఈ బలిప్రతిపద 2025లో 25 మనకి అక్టోబర్ 22, 2025 బలిప్రతిపద వచ్చిందండి. పాడ్యమి తిథి, కార్తీక మాసం కూడా మనకి ప్రారంభమవుతుందండి ఈరోజు. ఓకే అండి, ఈ కథ విన్నందుకు మనం ఫలితాలు కూడా తెలుసుకున్నాము. మంత్రం కూడా జపించండి. మంచి శాంతి, సుఖము, పాప విమోచనం కూడా జరుగుతుందండి. అండ్ నెక్స్ట్ వచ్చే వీడియోలో మనం తెలుసుకుందామండి. ఓకే, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe to my channel Swathi Bala Bhakthi and me opinion comment రూపంలో తెలియజేయండి. Thank you, thank you one and all. Please subscribe to my channel. Bye bye.